ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి శవరాజకీయాలు చేస్తానని చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి శవరాజకీయాలు చేయడం ఏంటి? జగన్మోహన్ రెడ్డి శవరాజకీయాలు చేస్తాడని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి శవరాజకీయాలు ఏం శవరాజకీయాలు చేసినారు? ప్రకృతి రీత్యా ఫ్లడ్ వచ్చింది. ఆ ఫ్లడ్లో బండ్లవేరు అనేది ఒక కాలువ ఉంది. ఆ కాలువ తెగిపోయి నీళ్లు వచ్చినాయి. మంగళగిరి, గుంటూరు, విజయవాడలో నీళ్ళు వచ్చినాయి. ఆ నీళ్లు రావడం వలన అనేక మంది మునిగిపోయినారు. సామాన్లు తీసుకోలేక చాలామంది బాధపడినారు. బరగొడ్లు ఉన్న వాళ్ళు, ఆటో వాళ్ళు, రకరకాలుగా చాలామంది మునిగిపోయినారు. ఈరోజు దాన్ని కూడా శవరాజకీయాలు చేస్తున్నారంటే, ఒక ప్రతిపక్ష నాయకుడు ఏదైనా వరదల్లో చేయవలసిన సహాయ సహకారాలు చేయడానికి ముందుకు పోవాలంటే ఖచ్చితంగా వాళ్ళు చచ్చినారా బతికినారా అనే విషయం సంబంధం లేదు దానికి. వాళ్ళు పోవాలి ఫస్ట్. పోయిన తర్వాత అక్కడ చచ్చిపోయినారా బతికినారా ఆడ తెలియ ఆడ కనపడుతుంది మనిషి పోయిన తర్వాత. అది ప్రభుత్వాన్ని తెలియజేయడం కోసము బయలుదేరినాడు ఆయన. దాన్ని కూడా శవరాజకీయాలని చెప్పి ఆయన ఏదో ఆ వచ్చే అభిమానం అంతా ఆయన చూరుకోవడానికి చూరుకో చూరు అదే ఆ క్రేజ్ అంతా ఆయనకే రావాలని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఆ క్రేజ్ రావడానికి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి ఎలక్షన్లు. జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎన్నికలు ఎదుర్కోవడానికి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వరదలు వచ్చినప్పుడు ఏం చేసినాడు? ప్రభుత్వాన్ని వెంటనే అధికారులను అప్రమత్తం చేసి ప్రజల దగ్గరికి పంపించడం జరిగింది. ప్రజలు వెంటనే సహాయ సహకారం చేసి దాని తర్వాత మూడు రోజులకు నాలుగు రోజులకు ఆయన బయలుదేరుతాడు. బయలుదేరినప్పుడు ఏమా నీకు అన్ని విధాలుగా బియ్యం కానించి కందిపప్పు కానించి డబ్బులు కానీ ముట్టినాయా లేదా అని అడుగుతాడు. అడిగినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మాకు అన్ని విధాలుగా అందినాయని చెప్పినారు. అప్పుడు ఎవరైనా చెప్పకపోతే వారికి సంబంధించిన అధికారి మీద ఏదో ఒకటి యాక్షన్ ఉంటుంది ప్రభుత్వం పరంగా. ఆ విధంగా చేసినాడు జగన్మోహన్ రెడ్డి. మీ లెక్క ఊరికి ఫోటోల కోసము ఆ మంత్రి పోయి బోట్లు వేసుకొని తిరగడము, ఈయన పోయి ఒక రౌండ్ పోయి తిరిగి రావడం చేయలే. ఈరోజు మేము చెప్పేది కాదు, డైరెక్ట్ అమరావతి నుంచి గుంటూరు నుంచి సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. మాకు ఏం అందడం లేదని చెప్పి, మా దగ్గరికి ఎవరు రావడం లేదని చెప్పి, మాకు పాలు అందడం లే, నీళ్ళు అందడం లే అని వాళ్ళే చెప్తున్నారు. మనమేం పోయి చూసింది లేదు, అక్కడ ఉన్న సోషల్ మీడియా ద్వారానే మనకు తెలుస్తున్న విషయాలన్నీ. ఈరోజు మరి ఈరోజు ఈయన వచ్చేసి శవరాజకీయాలు చేస్తున్నాం. శవరాజకీయాలు ఆయన చెల్లె, నీ పదవి కోసం ఈ రాజకీయాలు చేస్తున్నావు. నీ పదవి కోసము నువ్వు ఏదో పదవి సంపాదించి చెప్పి ఈ ఫారూక్ దగ్గర, వీళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర, ఆ ఫారూక్ సిబ్లీ దగ్గర, వీళ్ళ దగ్గర ఏదో నువ్వు మాట్లాడి ఏదో పదవి తీసుకోవడానికి ఈ మాటలు మాట్లాడుతున్నావు. ప్రతిపక్ష నాయకుడు అన్న తర్వాత ఎక్కడైనా పోతాడు, ఎక్కడైనా చూస్తాడు.
మంచికి చెడుకు ఖచ్చితంగా పోవాల్సిందే. దాన్ని కూడా నువ్వు శవరాజకీయాలు చేస్తున్నావంటే ఇది ఎంతవరకు మీకే తెలియాలి. ఇది చెప్పడము పద్ధతి కాదు. మరి మీరు కూడా ఏదైనా విషయం మాట్లాడినప్పుడు ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు నిజంగా వాస్తవం చెప్పాలంటే గుంటూరు అమ్మ విజయవాడలో ఎంత ఘోరంగా ఉంది ఈరోజు, ఎంత ఘోరంగా ఉంది అసలు. ఈరోజు పొద్దుటి కూడా దాదాపు ఎనిమిది అడుగులు తొమ్మిది అడుగులు నీళ్ళు ఉన్నాయి ఈరోజు కూడా. మళ్ళా వరద వచ్చే ఫ్లడ్ వచ్చి కూడా ఈరోజు ఆ కాలు కూడా పూడ్చిపోయినారు. కానీ ఇంతవరకు కూడా రోడ్లు కానీ గీట్లు కానీ ఎక్కడికి లేవు. మరి జగన్మోహన్ రెడ్డి ఏదైతే నువ్వు రేషన్ వాహనాలు తీసేస్తానని చెప్పినావు అదే రేషన్ వాహనాల ద్వారానే ఈరోజు నువ్వు బియ్యం సప్లై చేస్తున్నావు. ఏదైతే సచివాలయ వ్యవస్థ తీసేయాలని చెప్పినావు అదే సచివాలయంలో కూర్చొనే ఈరోజు నువ్వు మానిటరింగ్ చేస్తున్నావు. మరి ఏదైతే వాలంటీర్ వ్యవస్థను నువ్వు పదివేలు ఇస్తాను వాలంటీర్ ఇంతవరకు కూడా ఒక రూపాయి ఇవ్వకుండా వాళ్ళను తప్పుదోవ పట్టించి తీసేసి మళ్ళీ అదే వాలంటీర్ ద్వారా ఈరోజు నువ్వు పని చేపిస్తుంటున్నావు. మరి ఈరోజు ఇన్ని తప్పుడు మాటలు చెప్పి నువ్వు ప్రభుత్వం మీద గద్దెనెక్కి ఈరోజు ఇన్ని మాటలు మాట్లాడుతుంటే ఇవన్నీ ప్రజలు గమనించినారనుకుంటున్నా చంద్రబాబు నాయుడు? ఇవన్నీ గమనిస్తున్నారు. దాని టైం వచ్చినప్పుడు దానికి ఏ విధంగా తీర్పు ఇవ్వాలో ఆ విధంగా తీర్పిస్తారని మీ ద్వారా తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.